హలో స్టూడెంట్స్, నా పేరు Shrimati C Rama Devi, school assistant, physical science, Z P H S Peddamberpet, Abdullapur Met mandal, Rangareddy district. ఈరోజు మనం భౌతిక రసాయన శాస్త్రంలోని తొమ్మిదవ తరగతి విద్యార్థులకు అధ్యయనం మూడులోని గమన నియమాల గురించి మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. రైట్ స్టూడెంట్స్, రైట్. ఈ పాఠంలో మనము వస్తువుల యొక్క చలనాలను గురించి, వాటి స్థితుల గురించి, చలన స్థితి మరియు నిశ్చల స్థితి గురించి, మరియు న్యూటన్ మొదటి గమన నియమం గురించి మనం నేర్చుకుంటున్నాం. ఓకేనా? రైట్. మన చుట్టూ ఉన్న వస్తువులను మనం గమనిస్తూ ఉంటాం, అవునా? ఇక్కడ మనకి స్క్రీన్ మీద ఒక పిక్చర్ కనిపిస్తుంది, ఒక బొమ్మ. అందులో రకరకాల పక్షులు, చాలా పక్షులు ఉన్నాయి, మబ్బులు ఉన్నాయి, ఇల్లుంది, బిల్డింగ్స్ ఉన్నాయి, ఇద్దరు పిల్లలు ఫుట్బాల్ ఆడుతున్నట్టు గమనిస్తున్నాం. తర్వాత చెట్టు కింద కొంతమంది పిల్లలు మాట్లాడుకుంటున్నారు. కొన్ని చెట్లు, కొన్ని గాలి మరలు, మబ్బులు, ఇంకా సైకిల్ మీద వెళ్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులని మనం చూస్తున్నాం. రైట్. ఇప్పుడు వీటిని, ఈ వస్తువులని స్థితుల ఆధారంగా మనము వాటిని వర్గీకరిద్దాం. మొదటగా నిశ్చల స్థితి మరియు చలన స్థితి. చలన స్థితి అంటే గమన స్థితి అన్నమాట. నిశ్చలంగా ఉన్న వస్తువులు ఏంటేంటి ఇక్కడ? భవనాలు, చెట్లు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే భవనాలు, చెట్లు అవి కదులుతున్నాయా? కదలట్లేదు, అవి నిశ్చలంగా ఉన్నాయి. మరి గమనంలో ఉన్న వస్తువులు కానీ చలనంలో ఉన్న వస్తువులు కానీ ఏంటో చూద్దాం. ఎగురుతున్నటువంటి పక్షులు, కదులుతున్నటువంటి సైకిల్, సూర్యుడు, మబ్బులు, తిరిగే గాలిమర మరియు ఫుట్బాల్ ఫుట్బాల్తో పిల్లలు ఆడుకోవడం గమనం మనం గమనిస్తున్నాం. రైట్ చిల్డ్రన్, ఇక్కడ చూసినట్లయితే ఒక అమ్మాయి సైకిల్ తొక్కడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం, అవునా? ఈ సైకిల్ తొక్కుతున్నటువంటి అమ్మాయి తొక్కడం ఆపేస్తే ఏం జరుగుతుంది? అది కాసేపు ఆగే ఆగాక అది ఆగిపోవడం మనం గమనిస్తాం. ఇక్కడ చూడండి, మన ప్రాచీన తత్వవేత్తలు చలనాన్ని గురించి అధ్యయనం చేసి కొన్ని కొత్త విషయాలను మనకు సూచించారు.
ఆ కాలంలో గొప్ప తత్వవేత్త అయినటువంటి అరిస్టాటిల్ గమనించి చెప్పిన విషయాన్ని మనం తెలుసుకుందాం. ఒక వస్తువును తనకు తానుగా వదిలేస్తే ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ సైకిల్ తొక్కడం ఆపేస్తే ఏం జరుగుతుంది మనకి తెలిసిన విషయమే. దాని వేగం క్రమంగా తగ్గి చివరికి అది ఆగిపోతుంది కదా. అలాగే భూమి మీద ఉండే ఏ వస్తువుకైనా ఉండే సహజ స్థితి నిశ్చల స్థితి అని మన అరిస్టాటిల్ సూచించారు. అంటే కదిలే ఏ వస్తువైనా సాధారణంగా చివరికి నిశ్చల స్థితికే వస్తుంది అని మన తత్వవేత్త అయినటువంటి అరిస్టాటిల్ సూచించారు. ఆ తర్వాతి కాలంలో గెలీలియో గెలీలియో గెలీలీ అనే మరొక తత్వవేత్త ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్త అయి దానికి భిన్నంగా ఒక విషయాన్ని చెప్తున్నాడు. అంటే అరిస్టాటిల్ చెప్పినటువంటి విషయాన్ని అరిస్టాటిల్ ఏం చెప్పారు? భూమి మీద ఉండే ఏ వస్తువుకైనా ఉండే సహజ స్థితి నిశ్చల స్థితి. అంటే కదిలే ఏ వస్తువైనా సాధారణంగా చివరికి నిశ్చల స్థితికే వస్తుంది అని అరిస్టాటిల్ చెప్తున్నాడు. అయితే గెలీలియో వచ్చి ఏమంటాడంటే, అలా కాదు, ఏ బాహ్య బలం పనిచేయనంత వరకు కదులుతున్న వస్తువు అదే స్థితిలో, అదే గమన స్థితిలో ఉంటుంది అని చెప్పాడు. దీనికోసం ఇతను కొన్ని ప్రయోగాలను చేశాడు. ఇక్కడ మనము ఉదాహరణకు ఒక అబ్బాయిని చూస్తున్నాం, ఒక ఫుట్బాల్ని ఫుట్బాల్తో ఆడడం గమనిస్తున్నాం. అయితే ఫుట్బాల్ కొంతసేపు అయినాక అది ఆగిపోవడం గమనించాం. అతను ఒక ఫుట్బాల్ని తన్నిన వెంటనే ఫుట్బాల్ కొంత దూరం ప్రయాణించి అది ఆగిపోవడం గమనిస్తూ ఉన్నాం. రైట్, ఇక్కడ గెలీలియో అతని ప్రయోగాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. తన ప్రయోగాలను నునుపు తలం గల వాలు బల్లలపై చేశాడు. గెలీలియో తలం ఎంత నునుపుగా ఉంటే వదిలిన గోళీ గాని వస్తువు గాని అంత దూరం ప్రయాణించు ప్రయాణం చేస్తుందని గమనించాడు. ఏది అడ్డు రాకపోతే గోళీ అనంత దూరం ప్రయాణిస్తుంది అని వివరించాడు. సో ఇతను దీనికోసం ఏం చేశాడో ఒకసారి గమనించాడు. ఇక్కడ పటంలో చూసినట్లయితే పైనుంచి కిందికి దొర్లుతున్నటువంటి ఒక గోళీ, రెండవ పటంలో కింది నుంచి పైకి వెళ్తున్నటువంటి ఒక గోళీ, మూడవ దాంట్లో సమతలంలో ప్రయాణిస్తున్నటువంటి ఒక గోళీ. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు పైనుంచి కిందికి వాలుతలం పైకి పైనుండి కిందికి దొర్లుతున్నటువంటి గోళీ, దాన్ని ఏ చలనం అంటాం? అధోచలనం అంటాం.
వాలుతలం పైనుండి కిందికి దొర్లుతున్నటువంటి గోలి యొక్క వేగం ఏమవుతుంది? కిందికి వచ్చినప్పుడు వస్తున్నప్పుడు దాని వేగం పెరుగుతూ ఉంది. ఎందుకు పెరుగుతుంది దాని వేగం? దాని గురుత్వాకర్షణ బలం వల్ల అది అధోచలనంలో ఉన్నప్పుడు దాని వేగం పెరుగుతుంది అని మనకి తెలుస్తుంది. అలాగే రెండో పటంలో చూసినట్లయితే వాలుతలం మీద పైకి పోతున్నటువంటి గోలి యొక్క వేగం ఏమవుతుంది? తగ్గుతుంది, దాని వేగాన్ని కోల్పోతుంది. ఎందుకు కోల్పోతుంది? గురుత్వాకర్షణ బలానికి అది వ్యతిరేకంగా ప్రయాణిస్తుంది కాబట్టి, అది ఊర్ధ్వచలనంలో ఉంది కాబట్టి దాని యొక్క వేగాన్ని అది కోల్పోతుంది. మూడో పటంలో చూసినట్లయితే సమతలంలో కదులుతున్నటువంటి గోలి ఎప్పుడూ సమతలంలోనే ఉంటుంది కాబట్టి చలనం కూడా సమానంగానే ఉంటుంది. దాని సమచలనంలో అది ప్రయాణిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ విధమైన బలం దాన్ని ఆపకపోవడంతో అది సమచలనంలోనే ఉంటుంది. Right children, right. ఇక్కడ ఇంకొక ప్రయోగం అతను చేసింది ఏంటంటే గెలీలియో వివిధ కోణాలు కలిగినటువంటి వాలుతలాల మీద చలనం ఏ విధంగా ఉంటుందో గమనిద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే కోణం ఫస్ట్ దాంట్లో వాలుతలాల మీద కోణం ఎక్కువగా ఉంది, రెండో దాంట్లో దాని కోణాన్ని తగ్గించాడు, మూడో దాంట్లో అసలు కోణమే లేకుండా సమచలనంలో ప్రయాణించేటట్టు చేశాడు. సో మొదటి దాంట్లో ఏం జరుగుతుంది? ఆ గోళీని పైనుండి కిందికి వదిలినప్పుడు దాని వేగం పెరుగుతుంది అని ఇందాక మనం తెలుసుకున్నాం. మళ్ళీ కిందికి వచ్చినటువంటి బంతి మళ్ళీ ఏమవుతుంది? పైకి కదులుతుంది. ఎంత దూరం కదులుతుంది అంటే అది మొదటిలో ఎంత ప్ర ఎంత దూరం నుంచి ఎంత పై నుంచి అయితే అది ప్రయాణించిందో అంత పైకి చేరుకునేంత వరకు అది ప్రయాణిస్తుంది. ఓకేనా? అంటే ఫస్ట్ దాని వేగంలో పెరుగుదల కనిపిస్తుంది, తర్వాత అది దాని హైట్, ఇనిషియల్ హైట్ని అది చేరుకున్నాక, ప్రాథమిక ఎత్తుని అది చేరుకున్నాక దాని వేగంలో మార్పు తగ్గుదలని మనం గమనిస్తాం. సో రెండవ వైపు గల వాలుతలం పైకి తిరిగి తన మొదటి ఎత్తుకి ప్రయాణించేదాకా అది కదులుతూనే ఉంటుంది. రెండవ పటంలో చూసినట్లయితే దాని వాలు కోణం తగ్గించాం. సో పైనుంచి విసిరిన వస్తువు, పైనుంచి దొర్లుకుంటూ వచ్చిన వస్తువు దాని వేగం పెరిగింది. తర్వాత అది అదే ఎత్తు చేరుకునేంత వరకు ప్రయాణం చేసింది. కానీ ఇక్కడ ప్రయాణించిన వాలు తలము యొక్క దూరము ఎక్కువగా మనం ఉందని చెప్ చూస్తున్నాం ఇక్కడ, అంతేనా? ఇక్కడ ముందుగా అయితే తక్కువ దూరం ప్రయాణించింది, ఎక్కువ వేగంతో కిందికి వచ్చింది. ఇక్కడ అదే వేగంతో పైకి పోతూ పోతూ ఎక్కువ దూరం ప్రయాణించి వచ్చింది సేమ్ హైట్ ని రీచ్ అవ్వడానికి.
రైట్ చిల్డ్రన్, ఇక్కడ అసలు కోణమే లేదు, అవునా? రెండో వాలుతలం కోణంని సమానంగా పెట్టాడు. సో పైనుంచి దొర్లుతూ వచ్చినటువంటి వస్తువు దానికి ఎటువంటి పైకి రీచ్ అవ్వడానికి ఎలాంటి అవకాశం లేదు కాబట్టి అది సమచలనంలోనే మన బంతి కదలడం గమనిస్తూ ఉంటాం. బంతి ఎప్పటికీ కదులుతూనే ఉంటుంది స్థిరమైన వేగంతో, మరియు దానికి పైకి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి ఇది సమానమైన వేగంతో అది సమచలనంలోనే పోవడం గెలీలియో గమనించాడు. ఒకవేళ గోలి పైకి వెళ్ళడానికి వీలు లేకపోయినట్లయితే అది ఎంత దూరం ప్రయాణిస్తుంది? సమతలం మీద సమవేగంతో అది ప్రయాణిస్తూనే ఉంటుంది. బాహ్య బలం లేనంత వరకు కదులుతూ ఉన్న వస్తువు యొక్క సహజ స్థితి సమచలనంలోనే ఉంటుంది అని గెలీలియో నిర్ధారించాడు. ఈ ప్రయోగాలన్నిటినీ పరిశీలించిన తర్వాత అతనికి ఏం తెలుస్తుందంటే కదులుతూ ఉన్న వస్తువుని ఆపడానికి ఒక బాహ్య బలం అవసరం అని అతను తెలుసుకున్నాడు. ఇక్కడ మన గెలీలియో గెలీలీ ఏం చెప్పాడో ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. బాహ్య బలం లేనంత వరకు కదులుతూ ఉన్న వస్తువు అది సమచలనంలోనే ఉంటుంది అని అతను నిర్ధారించాడు. మరి బాహ్య బలం ఉండాలి అంటే కదిలే వస్తువు ఆగాలన్నా దాని చలనాన్ని మార్చుకోవాలన్నా ఏదో ఒక బలం దానిపైన పని చేయాలి అని అతను తెలుసుకున్నాడు. మనకి రెండు రకాల బలాల గురించి ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఒకటేమో బంతిని ఆపడానికి ఘర్షణ బలం కావాలి, మనం పూర్వ తరగతిలో నేర్చుకున్నాం. ఇంకోటి పైకి వీసిన వస్తువు గురుత్వాకర్షణ వల్ల దాని వేగం తగ్గుతుంది, కిందికి వచ్చే వస్తువు యొక్క గురుత్వాకర్షణ బలం వల్ల దాని వేగంలో మార్పు ఎక్కువగా ఉంటుంది అని గమనించాము. Right children, next. So ఈ ప్రతిపాదనలన్నీ విన్నాక ఈ అరిస్టాటిల్ గెలీలియోలు అభివృద్ధి పరిచిన పరికల్పనల ఆధారంగా సర్ ఐజాక్ న్యూటన్ బలానికి చలనంలో మార్పుకు గల సంబంధాన్ని అతను వివరిస్తూ మూడు సూత్రాలను ప్రతిపాదించాడు. ఈ మూడు సూత్రాలను న్యూటన్ యొక్క గమన నియమాలు అని ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు మనం మొదటి న్యూటన్ యొక్క మొదటి గమన నియమం ఏంటో తెలుసుకుందాం. ఫలిత బలం పని చేయనంత వరకు ఫలిత బలం పని చేయనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు అదే స్థితిలోనూ, సమచలనంలో ఉన్న వస్తువు అదే సమచలనంలోనూ ఉంటుంది అని మనకి ఐజాక్ న్యూటన్ మొట్టమొదటి గమన నియమాన్ని ఆయన ప్రతిపాదించాడు. ఇందాక మనం చూసినాం కదా, నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు అదే స్థితిలో ఉంటుందని, సమచలనంలో ఉండే వస్తువు సమచలనంలోనే ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది? దానిపైన బాహ్య బలం కానీ వేరే బలం ఏది పని చేయనంత వరకు అది అదే స్థితిలో ఉంటుంది అని మనం గమనించాము. దీనికోసము ఇంకొక సో న్యూటన్ యొక్క మొదటి గమన నియమం ప్రకారం ఒక వస్తువుపై బాహ్య శక్తి పనిచేయకపోతే తప్ప నిశ్చల స్థితిలో ఉన్న వస్తువులు నిశ్చల స్థితిలోనే ఉంటుంది ఉంటున్నాయి. గమన స్థితిలో ఉన్న వస్తువులు గమన స్థితిలోనే ఉంటాయి. ఇక్కడ మనం ఉదాహరణకు ఒక కార్ని అబ్జర్వ్ చేస్తున్నాం. నిశ్చల స్థితిలో ఉన్నటువంటి కారు నిశ్చల స్థితిలోనే ఉంటుంది. కారు డ్రైవర్ స్టార్ట్ చేస్తేనే అది గమన స్థితిలోకి వస్తుంది. అంతలో అంతవరకు అది నిశ్చల స్థితిలోనే ఉంటుంది. సో గమన స్థితిలో ఉన్న కారు గమన స్థితిలోనే ఉంటుంది. కార్ డ్రైవర్ బాహ్య శక్తి అంటే బ్రేకులు కనుక అప్లై చేసినట్లయితే ఆ శక్తి ఆ స్థితిలో మార్పు వస్తుంది. బాహ్య బలం పనిచేయడం వలన కారు యొక్క నిశ్చల స్థితి కానీ గమన స్థితిలో కానీ మార్పు వస్తుంది అని మనం గమనిస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే బ్రేక్స్ అప్లై చేస్తున్నారు సిగ్నల్ వద్ద. సో గమనంలో ఉన్న కారు నిశ్చల స్థితికి రావడం మనం చూస్తున్నాం. సో దీన్నే మనం మొదటి గమన నియమానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రైట్ స్టూడెంట్స్, ఇక్కడ ఈ అబ్బాయి ఏంటో ఆలోచిస్తున్నాడు, చూద్దాం. బాలు తనంతట తాను కదులుతుందా? మీరు చెప్పండి, తనంతట తాను కదులుతుందా? కదలదు. కదులుతున్న బాల్ తనంతట తాను ఆగుతుందా? ఆగదు. అది సమచలనంలో ప్రయాణిస్తూనే ఉంటుంది. మరి పైన బాల్ ఎప్పుడు ఎప్పుడు తనంతట తాను కదులుతుంది? ఎప్పుడైనా ఎవరైనా బాహ్య బలం దానిపైన పనిచేసినప్పుడే అది కదలడం మొదలు పెడుతుంది. అలాగే ఇక్కడ ఈ కదులుతున్నటువంటి బాల్ ఎప్పుడు ఆగుతుంది? దీనిపైన ఏదైనా ఒక బలం ప్రయోగించబడితేనే అది ఆగడం జరుగుతుంది. లేదా కాసేపటికి అది దాని వేగాన్ని తగ్గించుకొని ఘర్షణ బలం వలన అది కాసేపు ఆగి తగ్గించుకోవడం చూస్తాం. రైట్, ఇక్కడ చూడండి, బాహ్య శక్తి దానిపై పనిచేస్తే తప్ప ఫుట్బాల్ స్వయంగా కదలదు. ఇక్కడ ఈ అబ్బాయి ఫుట్బాల్ని ఒక తన కాలుతో తన్నినప్పుడు ఆ ఫుట్బాల్ కదలడం మొదలు పెడుతుంది, లేకపోతే అది నిశ్చల స్థితిలోనే ఉంటుంది. ఇక్కడ బాహ్య శక్తి దానిపై పనిచేస్తే తప్ప కదులుతున్న ఫుట్బాల్ స్వయంగా ఆగదు. ఇక్కడ నెట్ ఫుట్బాల్ పై ప్రయోగ ఫుట్బాల్ ఆ కదలికను ఆపుతుంది ఇక్కడ. సో అప్పుడు ఆ ఫుట్బాల్ ఆగిపోతుంది. అంటే ఇక్కడ బాహ్య శక్తిగా ఆ అబ్బాయి కాలు పనిచేసింది, ఇక్కడ నెట్ పనిచేస్తుంది, ఫుట్బాల్ నెట్. బాహ్య శక్తి దానిపై పనిచేస్తే తప్ప ఫుట్బాల్ స్వయంగా ఆగదు. అంటే ఇప్పుడు ఇక్కడేమో వస్తువు నిశ్చల స్థితిలో ఉంది, బాహ్య శక్తి పనిచేసినప్పుడు నిశ్చల స్థితిలో ఉన్న బాల్కి మార్పు వస్తుంది. ఇక్కడ కదులుతున్నటువంటి గమనంలో ఉన్నటువంటి బాల్కి నిశ్చల స్థితికి తీసుకురావడానికి ఈ నెట్ పనిచేస్తుంది. ఒక ఫుట్బాల్ మైదానంలో విశ్రాంతిగా ఉంచబడుతుంది. ఏదో ఒక బలం కదిలించకపోతే ఫుట్బాల్ అదే స్థితిలో ఉంటుంది అని మనకు తెలిసింది. మీరు బంతిని కిక్ చేస్తే అది వేగాన్ని తగ్గించే వరకు లేదా ఆపే వరకు నిర్దిష్ట వేగంతో కిక్ చేసిన దిశలోనే ఎగురుతూ ఉంటుంది. బంతి ఎత్తుకు వెళ్తే గురుత్వాకర్షణ శక్తి దాన్ని నెమ్మదిస్తుంది. బంతి భూమిపైకి వస్తే ఘర్షణ యొక్క శక్తి వల్ల నెమ్మదిగా కాసేపటికి అది ఆగిపోతుంది. ఇక్కడ మనం రెండు కృత్యాలను చూస్తున్నాం. మొదటగా ఒక గ్లాస్ గ్లాసులో దాని లోపల సగం వరకు నీరున్నాయి. దానిపైన ఒక గట్టి అట్టను అట్ట ముక్కని మనం లేదా థిక్ పేపర్ని ఉంచాము. దానిపైన ఒక నాణాన్ని అమర్చాము. ఇది పేపర్ పై ఉంచిన నాణెం యొక్క కదలికను గమనించడానికి మనం ఈ కృత్యాన్ని నిర్వహిస్తున్నాము. ఇక్కడ చూడండి, ఈ చేతులతోటి ఆ పేపర్ని లాగడానికి ట్రై చేస్తున్నాం. ఆ ఇప్పుడు అన్నీ కూడా ఏ స్థితిలో ఉన్నాయి? పైన ఉన్న నాణెం కానివ్వండి, పేపర్ కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, మూడు కూడా నిశ్చల స్థితిలో ఉన్నాయి. అవునా? పైన నిశ్చల స్థితి, పైన కాయిన్ ఉంది, నాణెం ఉంది, అది నిశ్చల స్థితిలో ఉంది. పేపరు నిశ్చల స్థితిలో ఉంది, గ్లాసు నిశ్చల స్థితిలో ఉంది. ఇప్పుడు మనము దాన్ని కదిలించామనుకోండి, ఆ అట్ట ముక్కని కదిలిస్తే ఏం జరుగుతుందో చూద్దాం. రైట్, మన చేతి వేళ్ళతోటి ఆ కార్డు ముక్కని గట్టిగా లాగడం జరిగింది.
అప్పుడు ఏం జరుగుతుంది? నిశ్చల స్థితిలో ఉన్నటువంటి కార్డు గమన స్థితిలోకి వెళ్ళి దాని ప్లేస్ అనేది చేంజ్ చేసుకుంటుంది, పక్కకి వెళ్ళి పడిపోతుంది. మరి నిశ్చల స్థితిలో ఉన్నటువంటి కాయిన్ ఏమైంది? ఆ నాణెం వచ్చి గురుత్వాకర్షణ బలం వలన అది నీటిలో పడిపోవడం మనం ఇక్కడ గమనిస్తున్నాం. దీన్ని బట్టి మనకి ఏం అర్థమైంది? ఒక స్థితిలో ఉన్న వస్తువుని మరొక స్థితిలోకి తీసుకురావడానికి బాహ్య బలం అనేది ఇక్కడ చేతి ద్వారా ప్రయోగించబడింది. ఇది మనం ఇక్కడ తెలుసుకున్నాం అన్నమాట. రైట్. అదే విధంగా ఇంకో కృత్యం చూసినట్లయితే ఇక్కడ క్యారం బోర్డ్ కనిపిస్తుంది మనకి. క్యారం కాయిన్స్ యొక్క కదలికను ఒక స్ట్రైకర్ తో కొట్టడం ద్వారా పరిశీలిస్తున్నాం. ఈ క్యారం బోర్డ్ మీద కాయిన్స్ అన్నిటినీ నిలువు వరుసలో ఉంచాము. కింద ఉన్న క్యారం బోర్డుని క్యారం బోర్డ్ నిలువు వరుసలో ఉన్నటువంటి కాయిన్ ని మనం స్ట్రైకర్ తోటి కదిలిస్తున్నాం. ముందుగా ఈ కాయిన్స్ అన్ని ఏ స్థితిలో ఉన్నాయి? నిశ్చల స్థితిలో ఉన్నాయి. నిశ్చల స్థితిలో ఉన్న కాయిన్స్ ని మనము స్ట్రైకర్ తో ఏం చేస్తున్నాము? కింద ఉన్న కాయిన్ ని గమన స్థితిలోకి మార్చాం. మన బాహ్య బలం అప్లై చేసి బాహ్య బలాన్ని ప్రయోగించి కింద ఉన్న కాయిన్ ని గమన స్థితిలోకి తీసుకొచ్చాం. మరి పైన ఉన్న మిగతా వరుసలో మిగతా కాయిన్స్ అన్ని ఏమవుతాయి? అవి అన్నీ కూడా నిశ్చల స్థితిలో ఉన్నాయి కాబట్టి వాటికి ఎలాంటి బాహ్య బలం ప్రయోగించలే ప్రయోగించబడలేదు కాబట్టి అక్కడ అవన్నీ మళ్ళీ అదే విధంగా వచ్చి నిలువు వరుసలో కిందికి వచ్చి నిల్చున్నాయి. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? గమన స్థితిలో ఉన్న వస్తువు గమన స్థితిలోనే ఉంటుంది, నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోనే ఉంటుంది. ఎప్పుడైతే బాహ్య బలం ప్రయోగించబడుతుందో అప్పుడే వాటిలో మార్పు ఉంటుంది అని చెప్పి మనకి అర్థమవుతుంది. ఓకేనా స్టూడెంట్స్? దీన్ని బట్టి మనకి గెలీలియో చెప్పినటువంటి మొదటి సిద్ధాంతం ఏంటి? సారీ, న్యూటన్ చెప్పినటువంటి మొదటి సిద్ధాంతం ఏంటి? ఫలిత బలం పనిచేయనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు అదే స్థితిలోనూ, సమచలనంలో ఉన్న వస్తువు అదే సమచలనంలోనూ ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. రైట్. ఇప్పటి వరకు మనం నేర్చుకున్నది ఏంటో మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. ముందుగా స్థితుల గురించి పరిశీలించాం. చలన స్థితి మరియు గమ నిశ్చల స్థితి గురించి తెలుసుకున్నాం. రెండవది, అరిస్టాటిల్ సిద్ధాంతం ప్రకారం ఒక వస్తువు యొక్క సహజ స్థితి ఎప్పుడూ కూడా నిశ్చల స్థితే. భూమి మీద ఉండే ప్రతి వస్తువు ఎలాంటి మార్పులు జరిగినా చివరికి అది నిశ్చల స్థితికే వస్తుంది అని అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. దాన్ని వ్యతిరేకించడం గెలీలియో చేశాడు. గెలీలియో చెప్పింది ఏంటి? కదలికలో ఉన్న ఒక వస్తువు దానిపై ఏదైనా బాహ్య శక్తి పని చేయనంత వరకు అది కదలికలోనే ఉంటుంది.
అని గెలీలియో చెప్పడం మనం నేర్చుకున్నాం. అలాగే న్యూటన్ యొక్క మొట్టమొదటి గమన నియమాన్ని కూడా మనం తెలుసుకున్నాం. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ రెండు ప్రశ్నలు ప్రయత్నించి చూడండి. న్యూటన్ మొదటి గమన నియమాన్ని నిర్వచించండి. ఒక వస్తువులో ఒక వస్తువుపై పనిచేసే ఫలిత బలం శూన్యమైతే ఆ వస్తువు ఏ స్థితిలో ఉంటుంది అని అంటాం. అది ఈ రెండు ప్రయత్నించి చూడండి. Thank you.